హాయ్ అండి, ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నాను కదండి. ఇక్కడ చూసారా, రౌండ్ షేప్లో వచ్చేసింది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా కుదిరింది ఆవిడకి. ఈవిడైతే నా డైలీ కస్టమర్ అండి. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టాను. చూసారు కదా, ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో అయితే గ్యాప్ రాదు, ఓకేనా.
ఈ కస్టమర్కి అయితే సన్నగానే ఉంటారు, కాకపోతే చెస్ట్ కొంచెం హెవీగా ఉంటుందన్నమాట. అందుకని కప్ షేప్ అనేది రౌండ్గా రావాలి అని చెప్తారు ఎప్పుడు బ్లౌజ్ ఇచ్చినా. అయితే ఈ కస్టమర్కి నేను నడుము కొలతలు బట్టే నేనైతే బ్లౌజ్ మొత్తం కూడా కట్ చేసేస్తానండి. చాలా బాగా కుదురుతుంది ఈవిడికైతే. సో మీరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఏం చేస్తారంటే ఇదే మెథడ్లో మీరు ట్రై చేయండి. మీరు ఒక వారం రోజులు మీరు ప్రాక్టీస్ చేశారు అంటే మంచి ఫినిషింగ్తో ఫిట్టింగ్తో బ్లౌజ్ని అయితే కట్ చేసి కుట్టగలుగుతారనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి. తర్వాత ఈ కింద వైపు చూసారా, ఎప్పుడు కూడా కింద వైపు ఒకేలాగా ఉండదన్నమాట. చూడండి క్రాస్గా ఉంది కదా, దానికోసమని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసి ఈ క్రాస్ పీస్ అనేది కట్ చేసేయండి ముందు, ఓకేనా. ఇలా కట్ చేసి ఆ పీస్ని అనేది తీసేయాలి. తర్వాత ఇంకొక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి కింద వైపున. ఇక్కడ చూడండి, కొలత బ్లౌజ్ అయితే ఈ విధంగా తీసేసుకొని ఈ హ్యాండ్స్కి అలాగే పైపింగ్ వేసున్నాము. ఇక్కడ సెంటర్లో మనకి షోల్డర్ అంటారనమాట. ఈ షోల్డర్ మధ్యలోంచి ఈ కింద వైపు వెనకాల డాట్స్ ఉంటాయండి. ఈ డాట్స్ వరకు కూడా ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి, ఓకేనా. చూడండి ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్స్ దాకా ఈ విధంగా కొంచెం లాగి పట్టేసుకుంటే మనకి బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది, ఓకేనా. బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది, పదమూడున్నర వచ్చింది. అయితే పదమూడున్నర దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి, ఇంకొక హాఫ్ ఇంచు ఖర్చు కోసము. అది ఎందుకంటే మనం షోల్డర్ ఖర్చు పడతాం కదా, దానికోసం అనమాట. అదే పద్నాలుగు ఇంచీలు మార్కింగు ఈ చివర కూడా వేసేసి ఈ విధంగా లైన్స్ అనేవి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. ఇది షోల్డర్ ఖర్చు కోసం అనమాట. ఇలా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి నడుము లూజు, ఏ సైజు బ్లౌజ్ అయినా సరేనండి. ఇక్కడ మీరు బ్లౌజ్ని అయితే తీసేసుకొని ఇక్కడ ఉక్స్ పట్టీ దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకోండి నడుము లూజుని. ఇలా రెండు కూడా కొంచెం టైట్గా పట్టేసుకొని ఈ విధంగా చెక్ చేయండి. ఈ కాజా పట్టి కుట్టు వరకే చూసుకోవాలి, కాజా పట్టిని అయితే కొలవకూడదు. ఇక్కడ ఇరవై తొమ్మిది ఇంచీలు వచ్చింది. ఇరవై తొమ్మిది ఇంచుల్లో సగం మనకి పద్నాలుగున్నర వస్తుంది. మళ్ళీ ఆ పద్నాలుగున్నరని మళ్ళీ సగం చేసుకుంటే మనకి ఏడు పావు ఇంచులు వస్తుంది, ఓకేనా. అదే మార్కింగ్ని ఇక్కడ వేసుకోవాలి, ఏడు పావు ఇంచులు ఇలా వేసుకోవాలి, ఓకేనా. ఇది ఏ సైజ్ అని ఇక్కడ రాసి పెట్టుకోండి, ఇరవై తొమ్మిది, ఓకేనా. అయితే కొత్త వారికి సింపుల్ చిట్కా అయితే చెప్తానండి. ఇక్కడ ఉక్స్ని కాజాని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకోండి. మళ్ళీ దీన్నే ఇంకొక ఫోల్డింగ్ ఈ విధంగా వేయాలి, ఓకేనా. ఇలా ఒక ఫోల్డింగ్ వేసాం కదా, ఇంకొక ఫోల్డింగ్ ఇలా వేసి ఈ విధంగా మనం పెట్టి మనం నడుము లూజ్లో నాలుగో భాగం కూడా ఇలా అయితే తీసుకోవచ్చండి. ప్రతిసారి మీరు టేప్ని ఫోల్డింగ్ చేయడం అవంతా కూడా మీకు అవసరం లేదు. ఇలా మీరు బ్లౌజ్ యొక్క నడుము లూజ్ మాత్రం మీరు తెలుసుకుంటే చాలు. ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వెనకాల డాట్స్ కోసము, అంటే ఇక్కడ చూడండి ఈ బ్లౌజ్ యొక్క ఈ వెనకాల డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్స్ కోసము ఈ వన్ ఇంచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి మీరు ఒక పావు తక్కువ రెండించులు కానీ రెండించులు కానీ ఖర్చు కోసం విడిచిపెట్టుకోవాలి. తర్వాత ఈ వెనకాల నెక్ డీప్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఓకేనా? బ్లౌజ్ని ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేయండి వెనకాల వైపుకి. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ కుట్టు దగ్గర అంటే ఈ మార్కింగ్ వేస్తున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైకి ఎంత వస్తే అంత ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ చూడండి పైపింగ్ వేసున్నాము. పైపింగ్ వేసినా హెమ్మింగ్ వేసినా ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసము తీసుకోవాలన్నమాట. ఓకేనా? ప్రతి చోట హాఫ్ ఇంచ్ కానీ కొంచెం పావు ఇంచ్ కన్నా ఎక్కువ కానీ మనం ఖర్చుకైతే తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు అయిపోయింది కదా. ఇప్పుడు ఈ నడుం సైజుని బట్టి మనం ఫుల్ షోల్డర్ వేసుకోవాలి, చంక డౌన్ వేసుకోవాలి. ఓకేనా? ఇది చిన్న సైజ్ బ్లౌజు అంటే ఇరవై తొమ్మిది ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఇలా మనము ఫుల్ షోల్డర్ అనేది ఐదు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. తర్వాత అక్కడే మనం చంక డౌను కిందకి ఐదున్నర తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎల్ షేప్ రావాలన్నమాట. ఇక్కడ కూడా మనము ఐదు ఇంచులు కదా, ఇదే చోట ఇంకొక ఐదు ఇంచులు అనేది వేయండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఎల్ షేప్ అనేది వస్తుంది ఇక్కడ. ఇది ఎందుకంటే మనకి చంక రౌండ్ మార్కింగ్ వేయడం కోసము ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ మార్కింగ్ వేయాలి. ఓకేనా? ఇక్కడ నడుము దగ్గర చెక్ చేయండి, ఏడు పావు ఇంచులు వచ్చింది కదా. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి దీంట్లో వన్ ఇంచ్ మాత్రమే కలుపుకోవాలి. అదే మనకి థర్టీ అంటే నడుము లూజు థర్టీ కన్నా ఎక్కువ వచ్చిందని ఒకటి పావు ఇంచు కలుపుకోవాలి. ఓకేనా? ఇక్కడైతే నేను ఎనిమిది పావు ఇంచులు వేస్తున్నాను, అంటే వన్ ఇంచే కలుపుకున్నాను. అలాగే ఖర్చు కింద ఖర్చు కోసం ఎంత అయితే విడిచిపెట్టామో ఇక్కడ కూడా అంతే ఖర్చుతో విడిచిపెట్టుకోవాలన్నమాట. తర్వాత చూడండి ఇక్కడ మనకి ఇలా కూడా రావచ్చు. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంది అంటే కొంచెం క్రాస్గా కూడా రావచ్చు అనమాట. ఇలా స్ట్రెయిట్గానే రావాలి అని ఏం లేదు, ఇలా కూడా మనకి రావచ్చు. అది చెస్ట్ని బట్టి సైజుని బట్టి ఉంటుంది. ఓకేనా? చంక దగ్గర ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచులు మార్కింగ్ వేయండి. ఓకేనా? వన్ ఇంచు వేసుకున్నా సరిపోతుంది. దీనికన్నా కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ అయితే వీళ్ళకి చెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఒకటి పావు ఇంచులు వేశాను. ఇక్కడ చూడండి ఈ హార్మల్ స్కేల్ ఈ విధంగా పెట్టేసుకొని రౌండ్ మార్క్ అనేది వేసుకోండి. ఇక్కడ మనకి నెక్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి నెక్ వెనకాల డీప్ అనమాట తీసుకోవాలి. ఫస్ట్ నెక్ దగ్గర మనము రెండించీలే తీసుకోవాలి. ఓకేనా? కొంచెం థర్టీ సైజ్ అనుకోండి, అప్పుడు రెండు పావు ఇంచులు అనేది తీసుకోవచ్చు. ఇక్కడ రెండించులు తీసుకున్నాం కదా, ఈ కింద వైపున రెండున్నర అనేది తీసుకోవాలి.
ఎప్పుడైనా సరే మనం పైన ఎంతైతే తీసామో దానికి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ కలిపే కింద అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడే ఈ రౌండ్ అనేది నీట్గా కనిపిస్తుంది వెనకాల వైపుకి. తర్వాత షోల్డర్ జారకుండా ఉండడం కోసము ఇక్కడ చూడండి, మనము ఈ షోల్డర్ కోసము హాఫ్ ఇంచు ఖర్చుకి విడిచిపెట్టాము కదా, ఈ రెండింటికి మధ్యలో ఒక మార్కింగ్ వేసేసి ఈ పై నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే వేయండి. ఓకేనా? ఒక పావు ఇంచు కంటే కొంచెం తక్కువేనమాట. మనం కుట్టు వేసినప్పుడు ఈ కిందకు వస్తుంది, అప్పుడు మనకి ఏంటంటే షోల్డర్ జారకుండా నీట్గా ఫిట్టింగ్తో వచ్చేస్తుంది అనమాట. తర్వాత చూడండి, ఇక్కడ ఈ ఫస్ట్ మార్కింగ్ కాకుండా రెండో మార్కింగ్ దగ్గరికి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ దీనికి సగం చేసుకోండి. టేప్ని మధ్యలో ఒక మార్కింగ్ వేయండి, ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. ఓకేనా? ఇలా చెక్ చేసుకోండి మీరు. ఇక్కడ ఎంత వచ్చిందో సేమ్ అదే మార్కింగ్ పైన వేసేయండి. కింద ఖర్చుతో పాటు కలిపి మనకి ఇక్కడ నాలుగు ఇంచులు రావాలి. కొంచెం బ్లౌజ్ పొడవు ఉంది, లావుగా ఉన్నారంటే కింద ఖర్చుతో కలిపి నాలుగున్నర వచ్చినా పర్లేదు. ఇప్పుడు మనము చంక రౌండ్ అయితే కొలుచుకుందాము. ఓకేనా? నాకు బ్లౌజ్తో పని లేదండి, నడుము కొలతలు బట్టి చూస్తున్నాను కాబట్టి. ఇక్కడ చూడండి, ఏడు పావు ఇంచులు వచ్చింది కదా, ఈ పైన హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి మనకి ఇక్కడ ఏడు పావు ఇంచులు అనేది కరెక్ట్గా రావాలన్నమాట. అందుకే మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఓకేనా? కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఏడు పావు కాకుండా ఏడున్నర వచ్చినా ఏం కాదండి, మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. తర్వాత మొత్తం కూడా కట్ చేసేయండి ఈ విధంగా. అయితే ఇక్కడ వెనకాల రౌండ్ని మాత్రం కట్ చేయకండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది అనమాట ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము. ఇటువైపున మనము బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాము, ఇటువైపు వచ్చేసి హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకొక చివర ఇక్కడ నేను హ్యాండ్ అయితే కటింగ్ అయితే చూపించడం లేదండి, ఎందుకంటే ఇలా కట్ వర్క్ వచ్చింది, అలాగే ఎల్బో హ్యాండ్ కదా, ఇలా కట్ వర్క్ వచ్చింది, ఎలా కట్ చేసుకొని ఎలా కుట్టుకోవాలని కొత్త వర్క్ అయితే కొంచెం తెలీదు, అందుకనే అది నేను సపరేట్గా మళ్ళీ వీడియోలో పెడతానమాట. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము ఈ విధంగా వేసుకోండి క్లాత్ని. చూడండి, ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపుకు ఉండాలన్నమాట, ఇలా ఉండాలి మన వైపుకి. ఇక్కడ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే క్రాస్ కటింగ్ అంటే ఏంటి, ఇలా వేస్తే క్రాస్ కటింగ్, ఇలా వేస్తే సాదా కటింగ్ అండి, అంతేను కానీ ఇంకా కొలతల్లో ఎలాంటి మార్పు అయితే ఉండదు. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా అయితే ఉందో అలా మొత్తం కూడా రౌండ్ మార్కింగ్ అయితే వేసేసాను. ఇక్కడ షోల్డర్ దగ్గర, ఇక్కడ చంక దగ్గర, ఇదిగో ఇక్కడ అంటే మనకి సైడ్ జాయింట్ దగ్గర, ఈ మూడింటి దగ్గర మనం ఈ విధంగా మార్కింగ్స్ అనేవి వేసుకోవాలి. తర్వాత ఈ పై నుంచి కిందకి ఇది ఫ్రంట్ నెక్ అనమాట, ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ నుంచి రెండున్నర తీసుకోవాలి. చిన్న సైజు బ్లౌజులకి ఇలా ఆరు ఇంచులు కానీ ఐదున్నర అయినా తీసుకోవచ్చు. ఓకేనా? కస్టమర్ కొంచెం డీప్గా కావాలంటే ఆరున్నర దాకా కూడా వేసుకోవచ్చు. తర్వాత మనకి వెనకాల వైపుకి ఏ విధంగా అయితే రౌండ్ మార్కింగ్ వేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అలానే మార్కింగ్ వేసుకున్నాక ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం విడిచిపెట్టేయండి. విడిచిపెట్టేసి ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ అంటే మనకి హుక్స్లు ఉంటాయి కదా, అటువైపు మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చింది కదా, దీన్ని ఇలాగే పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోండి.
తర్వాత ఇక్కడ చూడండి చూపిస్తాను. ఇక్కడ మనకి ఈ ప్లేస్లో మనకి ఖర్చు కావాలి, సెంటర్లో మనం డాట్స్ వేస్తాము, పైన కూడా ఖర్చు కావాలి. ఈ మూడింటి ఖర్చు కోసము వన్ పావు ఇంచు కానీ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ కిందకి మార్కింగ్ వేయండి. ఇక్కడ ఇలా స్ట్రైట్గా ఒక వన్ ఇంచు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి కిందకి ఒక హాఫ్ ఇంచు, ఓకేనా, చిన్న సైజు కదా హాఫ్ ఇంచు. ఈ హాఫ్ ఇంచుకి ఈ మార్కింగ్ ఇలా తీసుకొని వెళ్ళి ఇలా కలిపేసేయాలి. ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్కి మనం ఈ విధంగా లోతు తీసుకోవడం వల్లనే మనకి ఏంటంటే ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ హ్యాండ్కి తీసుకుంటాము, అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో తీసుకుంటాము. ఈ రెండు కూడా మనకి ఫ్రంట్ వైపుకి రావాలి కుట్టినప్పుడు, ఓకేనండి. అలా వచ్చినప్పుడే మనకి ముడతలు అనేవి రావన్నమాట. తర్వాత ఈ కింద వైపు నుంచి రెండు ఇంచీలు, ఏ సైజు వరకైనా సరే ఇలా రెండించీలు కింద వైపు నుంచి మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక ఈ చివర చూడండి, ఈ చివర వచ్చేసి ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ వేయండి. ఇప్పుడు మనము ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మార్కింగ్ వేసినట్లయితే మనకి కప్ షేప్ అనేది నీట్గా కుదురుతుందన్నమాట. ఇక్కడ మనకి కొలత బ్లౌజ్తో పని లేదండి. మనం ఈ రెండించులు తీసుకున్నాం కదా, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి తీసుకోవాలి. ఈ రెండించుల కన్నా ఒక హాఫ్ ఇంచు కిందకి తీసుకోవాలి, ఓకేనా. తర్వాత ఇక్కడ నుంచి రెండు పావు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ నుంచి రెండించీలు, ఓకేనా. ఇక్కడ రెండించీలే తీసుకున్నాను కదా, రెండు పావు ఇంచీలు కూడా తీసుకోవచ్చు, ఓకేనా. నేనైతే ఇదే మార్కింగ్ వేసి ఆమెకి నేను కుట్టిస్తాను ఎప్పుడు. ఆమెకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా కుదురుతుందన్నమాట, ఓకేనా అండి. ఈ విధంగా అందుకనే నేను బ్లౌజ్లోంచి ఫ్రంట్ పార్ట్ అనేది చెక్ చేసుకోలేదు. తర్వాత ఈ చివర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఈ చివర పెద్ద బ్లౌజ్ అనుకోండి, అంటే పెద్ద సైజ్ అనుకోండి, ఒక ముప్పావు ఇంచు దాకా తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ మొత్తం కూడా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ డాట్స్ పొడవుని మార్కింగ్ వేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి పావు తక్కువ మూడించులు కూడా తీసుకోవచ్చు. అంటే ఖర్చుతో పాటు కలిపి పావు తక్కువ మూడించులు పొడవునైతే తీసుకోవాలి, ఓకేనా. రెండున్నర తీసుకున్నాం అనుకోండి, చిన్న అంటే కొంచెం చెస్ట్ లేదు అనుకునే వాళ్ళకి రెండున్నర తీసుకోవచ్చు. వీళ్ళకి చెస్ట్ ఉంది కాబట్టి పావు తక్కువ మూడించులు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఈ పైన ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టుకోండి. విడిచిపెట్టేసి దీన్ని సగానికి ఫోల్డింగ్ వేయండి. ఇలా సగానికి ఫోల్డింగ్ వేస్తే ఇక్కడ ఒక ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడ నుంచి రెండున్నర తీసుకోవాలి, ఓకేనా అండి. ఇలా తీసుకున్నాక ఈ మూడో డాట్స్ కూడా ఈ మార్కింగ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచు పక్కకి జరిపి మార్కింగ్ వేయండి. తర్వాత ఈ రెండింటికి గ్యాప్ ఎంతైతే వస్తుందో ఈ మూడో డాట్స్ కోసం కూడా అంతే గ్యాప్ అనేది రావాలి. ఇక్కడ చూడండి, మనం పైన వేసిన మార్కింగ్కి అలాగే ఈ మెయిన్ డాట్స్కి ఎదురుగా ఈ మూడో మార్కింగ్ అనేది రావాలన్నమాట. ఇలా వస్తేనే ఇందాక నేను చూపించినట్టుగా కప్ షేప్ అనేది చాలా నీట్గా వాళ్ళకి రౌండ్గా వస్తుంది. అంటే మనకి ఎక్కువ కూసుగా రాకుండా రౌండ్ షేప్లో వస్తుందన్నమాట.
కింద మెయిన్ డాట్స్ కోసము నేను రెండించులే తీసుకున్నాను కదా, ఇక్కడ చెస్ట్ దగ్గర కొంచెం నొక్కినట్టుగా ఉంది అంటే రెండు పావించులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను క్రాస్ బెల్ట్ అయితే మార్కింగ్ వేసి చూపిస్తానండి. ఇక్కడ కింద వైపున హెచ్చు తగ్గులు ఉన్నాయి కాబట్టి ఇలా స్కేల్తో ఒక మార్కింగ్ అయితే స్ట్రైట్గా వేసేసి ఈ పీస్ని అయితే కట్ చేసి తీసేయండి. ఇలా తీసుకున్నాక మనకి ఈ బ్యాక్ పార్ట్ అయితే ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంతే వెడల్పు అయితే ఉండాలి.
ఫస్ట్ ఇక్కడ మార్కింగ్ వేసాను కదా, ఇది వచ్చేసి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మూడున్నరకి మార్కింగ్ వేసి ఇది వచ్చేసి మెయిన్ అనమాట. ఫస్ట్ ఈ మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇటువైపు నుంచి మూడున్నర దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి ఇలాగనమాట. ఈ మూడున్నర దగ్గరికి వేసిన మార్కింగ్ దగ్గర పావు తక్కువ మూడు ఇంచులు అయితే తీసుకోవాలి. తర్వాత ఈ చివర సైడ్ జాయింట్ వైపు మూడు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? తర్వాత ఈ మూడింటిని కలిపేసుకోవాలి. మీకు ఇలా కలపడం రాదు అంటే ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఈ చివరి నుంచి ఇలా వచ్చేసి ఇక్కడికి వచ్చినప్పటికి ఈ కింద మార్కింగ్లో కలిపేసి ఈ చివర ఈ పైన మార్కింగ్కి కలిపేసేయండి. ఓకేనా? మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా వచ్చేస్తుంది అనమాట ఈ షేప్ బెల్ట్లు అనేవి.
ఇంతేనండి blouse cutting అయితే చాలా ఈజీగా మీరు ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేశారంటే నడుము కొలతలు బట్టి చాలా ఈజీగా మీరైతే బ్లౌజ్ అయితే కట్ చేసి కుట్టేస్తారు. ఇంకా మీరు ఏ మెథడ్లో నేర్చుకున్నా సరే మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందన్నమాట. అంటే చెస్ట్ కొలత ఎలా తీసుకోవాలి ఏంటనేది మీరు కొత్తలో అర్థం కాదు మీకు. అదే ఈ మెథడ్లో కనుక మీరు నేర్చుకున్నారు అంటే చాలా ఈజీగా మీకు కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.